ఓం శం శనేశ్వరాయ నమః. మన రెండు తెలుగు రాష్ట్రాలలోనే మొట్టమొదటిసారిగా ఆగమశాస్త్ర విధి విధానాలతో శరవేగంగా నిర్మాణమయ్యి పూజలు అందుకుంటున్నటువంటి మహిమాన్విత దేవాలయం శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శ్రీ శనేశ్వర స్వామి దేవస్థానం అండి. ఈ యొక్క ఆలయం భక్తులే స్వయంగా దేవస్థానం వద్దకు విచ్చేసి సమర్పించినటువంటి విరాళాలతో నిర్మించబడినటువంటి ఏకైక దేవాలయం ఈ మహిమాన్విత శ్రీ శనేశ్వర స్వామి దేవస్థానం. ఈ యొక్క దేవస్థానం యొక్క ప్రత్యేకత ఏంటంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడా లేని విధంగా ఈ యొక్క ఆలయాన్ని రూపొందించడం లేదా నిర్మాణం చేయడం జరిగింది. దీని యొక్క ప్రత్యేకతలు ఏంటంటే శ్రీ జ్యేష్ఠలక్ష్మి అమ్మవారు అంటే స్వామివారి యొక్క భార్యతో కూడుకున్నటువంటి ఆలయం అనేటువంటిది మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా మొట్టమొదటిసారిగా ఈ యొక్క పల్నాడు జిల్లా వినుకొండ పట్టణం నర్సాపేట రోడ్డు చెక్కవాగు పక్కన నిర్మాణం చేయబడి ఉన్నది. స్వామివారి యొక్క ఎత్తు వచ్చేసరికి ఏడున్నర అడుగులు. స్వామివారి యొక్క ఎత్తుని ఎందుకు ఏడున్నర అడుగులు పెట్టామంటే మనకి ఏలినాటి శని దోషం అనేటువంటిది ఏడున్నర సంవత్సరం ఉంటుంది. కాబట్టి ఇటువంటి స్వామివారికి అర్చన చేయటం వల్ల, పూజించడం వల్ల, అభిషేకం చేయటం వల్ల ఏలినాటి శని బాధల నుంచి ఉపశమనం పొందాలని చెప్పేసి స్వామివారిని ఏడున్నర అడుగు ఎత్తుతో ఈ యొక్క విగ్రహ ప్రతిష్టను గావించడం జరిగింది. అంతేకాకుండా శనీశ్వర ఆలయంలో శని శనిదేవుడు అని అంటే ఎక్కడైనా కానీ లింగ రూపంలో కానీ లేదా శిలారూపంలో కూడా పూజించడం జరుగుతుంది. కానీ ఇక్కడ వచ్చేసరికి స్వామివారి సాకార రూపంలో పూజింపబడుతూ ఉన్నాడు. ఈ యొక్క మన సృష్టిలో సాకార రూపం కానీ నిరాకార రూపంలో కానీ పూజలు అందుకుంటున్నటువంటి దేవుణ్ణి మాత్రమే మనం ఈశ్వర శబ్దాన్ని ఆపాదిస్తాము. అటువంటి ఈశ్వర శబ్దం అనేటువంటిది స్వామివారికి ఉన్నది. ఎందుకని ఉన్నదంటే శనిదేవుని సాకార రూపంలో లేదా నిరాకార రూపంలో రెండు విధాలుగా కూడా పూజించి అభిషేకం చేసుకోవచ్చు. కాబట్టి స్వామివారిని శనీశ్వరుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక ఇక్కడ వచ్చేసరికి జ్యేష్ఠలక్ష్మి అమ్మవారు అత్యంత అరుదుగా అమ్మవారిని కూడా ఇక్కడ కొలువై ఉంచడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క ఆలయం యొక్క ప్రతి విశేషం ఏంటంటే జ్యేష్ఠాదేవి శనిదేవుడితో కూడుకున్నటువంటి ఈ యొక్క ఆలయంలో వారిద్దరికీ కళ్యాణ మహోత్సవం అనేటువంటిది ఈ ఆలయంలో ఏటా జూన్ తో జూన్ తొమ్మిదో తారీఖున నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇంకా ఈ ఆలయం గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే ఇక్కడ స్వామివారి ఆలయ ప్రాంగణంలోనే బాణలింగేశ్వర స్వామివారిని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. బాణలింగేశ్వర స్వామివారిని అభిషేకించడం వలన కుజదోషం, సర్పదోషం, కాలసర్పదోషాలు కూడా నివారణ అవుతాయి. ఇక అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి నవగ్రహ మండపంలో ఉన్నటువంటి నవగ్రహ దేవతలు కూడా సతీ సమేతంగా అంటే భార్యలతో కూడుకొని ఉన్నటువంటి విగ్రహాలను ప్రతిష్ఠించడం జరిగింది. చండీశ్వర స్వామిని ప్రతిష్ఠించాము. అందువలన చండీ ప్రదక్షిణకి ఈ యొక్క దేవాలయం అర్హత పొందింది. అదేవిధంగా సర్పదోష నివారణకు నాగేంద్ర స్వామి వారిని, ఆరుముఖాల సుబ్రహ్మణ్య స్వామి వారిని ప్రతిష్ఠించడం జరిగింది. అదేవిధంగా తీవ్రమైన దారిద్ర్య బాధలు, అకాల మృత్యు దోషాలు ఉన్నటువంటి వాళ్ళు కాలభైరవ స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క దేవాలయంలో జీవధ్వజ దే జీవధ్వజ స్తంభమును, కీర్తి ధ్వజమును కూడా ప్రతిష్ఠించడం జరిగింది. స్వామివారి యొక్క ఈ యొక్క భక్తులే స్వయంగా స్వామివారి అంతరాలయంలోకి ప్రవేశించి, గర్భాలయంలో కూడా ప్రవేశించి ప్రత్యక్షంగా స్వామివారిని స్పర్శించి అభిషేకం చేసేటువంటి భాగ్యాన్ని కూడా కలిగించడం జరిగింది ఇక్కడ భక్తులకి. ఈ యొక్క దేవస్థానం వద్ద తొమ్మిది కానీ పంతొమ్మిది కానీ ప్రదక్షిణలు చేసుకొని స్వామివారి దేవస్థానంలో ప్రవేశించి ముందుగా అమ్మవారిని దర్శించుకొని స్వామివారికి అభిషేకం చేసుకుంటూ ఉంటారు భక్తులు. ఎవరైతే ఒక శనివారం కానీ ఒక అమావాస్య రోజు కానీ నూట తొంభై ప్రదక్షిణలు స్వామివారికి నిర్వహించి స్వామివారికి తైలాభిషేకం చేసుకొని నల్ల నువ్వులు నువ్వులను దానంగా సమర్పిస్తారో వారికి ఎటువంటి కోరికైనా కానీ ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు నెరవేరుతుంది అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి వందల మంది భక్తులు చెప్పినటువంటి విషయం ఇది. కాబట్టి అత్యంత అరుదుగా ఇంత ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి ఈ యొక్క దేవాలయానికి మన దేశం నలుమూలల, రాష్ట్రం నలుమూల నుండి కూడా ఎంతోమంది విరివిగా ఈ యొక్క దేవాలయాన్ని సందర్శించి స్వామివారికి అమ్మవార్లకి విశేషమైనటువంటి అభిషేకాలు నిర్వహించుకుంటూ ఉన్నారు. ఈ యొక్క ఆలయాన్ని కట్టాలనే సంకల్పం కూడా స్వామివారు స్వప్నంలో కనపడి చెప్పటం, ఈ యొక్క స్థలంలోకి వచ్చి శంకుస్థాపన చేసిన తర్వాత ఈ యొక్క ఫౌండేషన్ నిర్మాణం చేసే సమయంలో సాక్షాత్తు జ్యేష్ఠాదేవి అమ్మవారే ఒక వృద్ధురాల రూపంలో వచ్చి నాకు ఇక్కడ ఈ యొక్క దేవాలయాన్ని నిర్మిస్తున్నాం కాబట్టి అత్యంత వేగంగా శరవేగంగా ఈ ఆలయం నిర్మాణం జరుగుతుందని చెప్పేసి ఆ అమ్మవారు ప్రత్యక్షంగా నాతో మాట్లాడటం జరిగింది. ఆ అమ్మవారు జ్యేష్ఠాదేవి అమ్మవారు చెప్పినట్లుగానే ఒక రెండు సంవత్సరాల్లోనే ఇంత పెద్ద ఆలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి ప్రత్యక్షంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు కూడా అమ్మవారు ప్రత్యక్ష దర్శనం ఇచ్చినట్లుగా, స్వామివారు ఎంతోమందికి స్వప్నంలోకి వెళ్ళి వారి యొక్క సమస్యలు పరిష్కరించినట్లుగా ఇక్కడ చాలామంది భక్తుల యొక్క అనుభవాలు ఉన్నాయి. అటువంటి మహిమాన్విత దేవాలయం. శనిదేవుడు అంటే ఎవరు కూడా భయపడద్దు. ఓం శం శనైశ్వరాయ నమః అనేటువంటిది ఆయన యొక్క మంత్రబీజము. ఓం అంటే అకార ఉకార మకార శబ్దం, శం అంటే చిదాకా చిదానందమును ఆత్మానందమును అందించేవాడని అర్థం. శనైశ్వరాయ నమః అంటే శనై ఇతిహి చరహ అని అర్థం. అంటే నెమ్మదిగా ప్రయాణించేటువంటి వాడు, నెమ్మదిగా కదులువాడు అనేటువంటి వాడు. నమః అంటే నమస్కరిస్తున్నాను అనే అని అర్థం అనమాట. అంటే చిదానందమును ఆత్మానందమును అందించడానికి ఆయన మన వద్దకు చాలా నెమ్మదిగా ప్రయాణం చేసుకొని మన దగ్గరకు వస్తాడు. అలా నెమ్మదిగా ప్రయాణం చేసుకొని వచ్చి చిదానందమును ఆత్మానందమును అందించేటువంటి భగవానుడైన శనిదేవునికి నేను నమస్కరిస్తున్నాను అని అర్థం అండి దానికి. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఓం శం శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో సాక్షాత్తు స్వామివారి వారి కోరికలన్నిటి కూడా తూచా తప్పకుండా నూటికి నూరు పాళ్ళు కూడా వాళ్ళకి స్వామివారు నెరవేరుస్తారు. శనిదేవుడు అంటే ఎవరు భయపడవద్దు. ఆయన నామాన్ని సర్వకాల సర్వావస్థలందు కూడా అందరూ కూడా జపించండి, స్మరించండి, స్వామివారిని దర్శించండి, అభిషేకం చేసుకోండి. ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో మీరు కూడా అనుభవాలు అనేటువంటిది నలుగురితో పంచుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఓం శం శనైశ్వరాయ నమః.